దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము: దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం మూడో వచనము. మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అని మనతో సెలవిస్తున్నారు. దేవుని కృపను మనం పొందాలంటే దేవుని ఆజ్ఞలను, కట్టడలను మనమందరము చెవియొగ్గి ఆలకించి వాటిని పాటించాలి. ఒక క్రమమైన ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. దేవునికి నచ్చినట్లుగా జీవించాలి. సమాధానము వెతికి వెంటాడాలి. దావీదు దేవుని హృదయానుసారుడుగా జీవించాడు. దేవుని కృపను పొందాడు. మనము కూడా దావీదులాగా శాశ్వతమైన కృపను పొందాలంటే దేవుని హృదయానుసారంగా జీవించాలి. దేవుని చిత్తాన్ని మనం అందరము నెరవేర్చాలి. అప్పుడు మన తండ్రి మనతో నిత్య నిబంధన చేస్తాడు. దావీదునకు చూపిన శాశ్వత కృపను మన అందరికీ చూపుతాడు, మనకు దయచేస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.